Karni Mata దేవాలయం ఈ పేరు వింటే ఉత్తరాదిలో ఎవరూ పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు. కానీ ఎలుకల దేవాలయం అంటే చాలా టక్కున భక్తి పారవస్యంలో మునిగిపోతారు. ఒకటా రెండా, దాదాపు ఇరవై వేలకు పైగా ఎలుకలు నిత్యం ఆ ఆలయంలో కనిపిస్తాయి. మరి ఇంతకీ ఆ ఆలయం ఏమిటో, అక్కడ కనిపించే ఎలుకలు కథ ఏమిటో తెలుసుకుందాం. Rajasthan లోని Bikaner కు ముప్పై కిలోమీటర్ల దూరంలో Deshnoke అనే గ్రామం ఉంది. అక్కడే మనం చెప్పుకుంటున్న వింతైన ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో ప్రధాన అమ్మవారి పేరు Karni Mata. ఈ కర్ణీమాతని సాక్షాత్తు Durga మాత రూపంగా చెప్పుకుంటారు. ఓ ఐదు వందల ఏళ్ల క్రితం ఈమె Rajasthan లోని చరణ్ అనే ఓ క్షత్రియ వంశంలో జన్మించారు. కర్ణీదేవి చిన్నప్పటి నుంచే వైరాగ్య భావనతో ఉండేవారు. పెద్దలు ఆమె పెళ్లి చేసినప్పటికీ ఆమెకి సంసారం పట్ల ఎలాంటి ఆసక్తి కలగలేదు. తనకి ఈ సంసారం పట్ల ఎలాంటి అనురక్తి లేదని తన భర్తకు కరాఖండిగా చెప్పేశారు. పైగా ఆయనకు ఓ మారు మనవు కూడా చేసి దేశయాటనకు బయలుదేరారు. కర్ణీదేవి దేశయాటన చేసే ప్రతి చోట ఆమె ఏదో ఒక మహిమ చూపిస్తుండేవారు. దాంతో ఆమె పేరు దేశం నలుమూలలా మారుమోగింది. ఆనాటి Rajasthan లోని రాజులంతా ఆమె పట్ల విధేయతగా ఉండేవారు. ఆమె ఆశీస్సులు లభిస్తే ఎలాంటి ఆటంకమైనా తొలగిపోతుందని నమ్మేవారు. ఆమె అనుగ్రహం చూపిస్తే ఎంతటి యుద్ధంలో అయినా విజయం సాధిస్తామని భావించేవారు. అందుకే ఆమెను కొలిచేందుకు ఎక్కడెక్కడి నుంచో రాజుల సైతం తరలి వచ్చేవారు. కర్ణీమాతతో తమ కోటకి శంకుస్థాపన చేయిస్తే ఆ రాజ్యానికి ఇక తిరుగుండదని ఆనాటి రాజుల నమ్మకం. దాంతో ఆమె చేత Bikaner, జోధ్పూర్ వంటి కోటలకి శంకుస్థాపన చేయించారు. ఇప్పటికీ ఆ కోటలు చెక్కు చెదరకుండా ఉండటానికి కారణం ఆమె మహాత్యమే అంటారు. కర్ణీదేవి నూట యాభై ఏళ్ల నిండు జీవితాన్ని జీవించారు. ఆ తర్వాత గడియాల అనే గ్రామం వద్ద అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. Karni Mata జీవించి ఉండగానే ఆమె కోసం ఒక ఆలయాన్ని నిర్మించారు. ఇక ఆమె దేహాన్ని చాలించిన తర్వాత Rajasthan అంతటా చాలా ఆలయాలే నిర్మించారు. వాటిలో ఉదయ్పూర్, ఆల్వార్ వంటి ప్రాంతాల్లో ఉన్న Karni Mata ఆలయాలు ప్రముఖమైనవి. ఇక మొదట్లో చెప్పుకున్న దేశ్కోనేలోని Karni Mata ఆలయం గురించి చెప్పనక్కర్లేదు, అదంతా మరో కథ. దేశ్లోనేలోని Karni Mata ఆలయం వెనుక కొన్ని ఆసక్తికరమైన కథలు కనిపిస్తాయి. ఒక కథ ప్రకారం Karni Mata జన్మించిన చరణ్ అనే తెగలో చనిపోయిన వారంతా ఇక్కడి ఆలయంలో ఎలుకలుగా జన్మిస్తారు. మరో కథ ప్రకారం Karni Mata వారసుడైన లక్ష్మణ్ అనే వ్యక్తి ఓసారి చెరువులో పడి చనిపోయాడు. తన భక్తుడు వారసుడైన లక్ష్మణుడికి బ్రతికించేందుకు Karni Mata సాక్షాత్తు ఆ యముడితోనే పోట్లాడిందట. Karni Mata మాట కాదనలేని యముడు లక్ష్మణ్ అతని వారసులంతా కూడా ఎలుకల రూపంలో చిరకాలం ఉంటారని దీవించాడట. మరో గాథ ప్రకారం యుద్ధం నుంచి పారిపోయి వచ్చిన ఇరవై వేల మంది సైనికులని Karni Mata ఎలుకల రూపంలో ఉండమని శపించిందట.
కథ ఏదైతేనే ఇక్కడ ఆలయంలో తిరిగే ఎలుకలని దేవతా స్వరూపాలుగా భావించడం సహజం. అందుకే అటు భక్తులు ఇటు పూజారులు వారికి పాలు ప్రసాదాలని అందిస్తూ ఉంటారు. ఇక వాటిలో అరుదుగా కనిపించే తెల్ల ఎలుకలు మరింత మహిమాన్వితమని నమ్ముతారు. అలాంటి తెల్ల ఎలుక ఎవరి కాలి మీద నుంచైనా పరిగెత్తితే దానిని శుభసూచకంగా భావిస్తారు. అక్కడ ఎలుకలు వదిలేసిన ఆహారాన్ని నైవేద్యంగా స్వీకరించేవారు ఉంటారు. ఒకవేళ పొరపాటున ఎవరి కాలి కిందైనా పడి ఏదైనా ఎలుక చనిపోతే దాని స్థానంలో ఒక వెండి ఎలుకను ఆలయానికి అర్పించాలని చెబుతారు. ఎటు చూసినా పాలరాతి చెక్కడాలు, పెద్ద పెద్ద వెండి తలుపుల ఆలయం నలుమూలలు బిలబిలలాడుతూ కనిపించే ఎలుకలు, వాటిని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తులు. ఇక Karni Mata ఆలయం మంచి సందడిగా ఉంటుంది. చైత్ర మాసంలోనూ ఆశ్వయుజ మాసంలోనూ జరిగే నవరాత్రుల సమయంలో అయితే వేలాది మంది భక్తులతో Karni Mata ఆలయం ఉన్న గ్రామం యావత్తు భక్తులతో కిటకిటలాడిపోతుంది.